ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. కుంభరాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై 18, 2025వ సంవత్సరం శుక్రవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఒకవేళ ప్రతికూలంగా ఉంటే అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు 18వ తారీఖు 2025వ సంవత్సరము, వారము శుక్రవారము, తిథి అష్టమి, మధ్యాహ్నం 3:56 దాకా ఉండి తర్వాత నవమి వస్తుంది. నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 1:56 దాకా కూడా ఉండి తర్వాత భరణి నక్షత్రం వస్తుంది. వర్జ్యం రాత్రి 10:12 ప్రారంభమై 11:42 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:12 ప్రారంభమై 9:04 దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం 12:32 ప్రారంభమై 1:24 దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి 7:13 ప్రారంభమై 8:43 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉండబోతోంది. ఈ యొక్క రాశి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉంటుందా అనేటటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా రేపటి రోజున శుక్రవారం కాబట్టి మీ చేతులతో మహాలక్ష్మి అమ్మవారికి కనుక పూజ చేసుకున్నట్లయితే మీకు సకల కార్యసిద్ధి, ఆర్థిక విజయాలు లభిస్తాయి. కాబట్టి చక్కగా రేపటి రోజున పొద్దున్నే స్నానం ఆచరించి అమ్మవారి పటం ముందు కూర్చుని మీ చేతులతో మీరు లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని కార్యాల యందు కూడా విజయం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది మీకు లభిస్తుందని తెలియచేస్తూ ఆ రకంగా మీరు యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియచేస్తూ కుంభరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే కుంభరాశిలో ఉండే నక్షత్రాలు చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి వారికి మూడవ స్థానంలో, తృతీయ స్థానంలో సంచరిస్తున్న యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు అప్రయత్న కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది. ఏ పని ప్రారంభించినా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే వస్త్రాలు, ఇళ్ల స్థలాలు, ఖరీదైన వస్తువులు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయటం కనపడుతుంది. ఇంటికి మరమ్మతులు చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అధిక శ్రమ కనపడుతోంది, కానీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. దానివల్ల మీకు ఆనందం అనేది ఉంటుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభించటం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, విదేశీ ప్రయత్నాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడము, దీర్ఘకాలిక రోగాలు తగ్గటము, గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఏ పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. స్నేహితులతో అనుకూలతలు బాగా కనబడుతున్నాయి. అన్ని పనులలో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారని చెప్పచ్చు. ఇంట్లో ఉండే సమస్యలు, కుటుంబంలో సమస్యలు చాలా మట్టుకు పరిష్కారం అవుతాయి. కోర్టు తగాదాలు తగ్గుతాయి. మంచి అవకాశాలు ఎదురవుతాయి. ప్రేమికులు కలిసి వచ్చే కాలంగా చెప్పబడచ్చు. అలాగే వివాహ ప్రయత్నాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. చాలా రకాల విషయాల్లో మీరు రేపటి రోజున ముందడుగు వేస్తారు. అతి కష్టం మీద ఉద్యోగంలో ప్రమోషన్లు పొందే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. కష్టపడాలనే తపన బాగా పెరుగుతుంది విద్యార్థులకు. అన్ని రంగాల వారు కూడా ఇవాళ కాలాన్ని వృధా చేయకుండా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేస్తారు కాలాన్ని. అలాగే చూసుకుంటే సంపాదన పెరుగుతుంది. సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. రుణాలు తీర్చగలుగుతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో ఆనందము, సంతోషము, కుటుంబంతో కాలాన్ని ఎక్కువగా గడిపే అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులకు టెక్నాలజీ పరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదవి, అధికార యోగ్యతలు, పై అధికారుల మన్ననలు కనబడుతున్నాయి. స్త్రీలకు మానసిక ఆనందం, కుటుంబంలో గొడవలు తగ్గటము, అలాగే భర్తతోటి సౌఖ్యము, సఖ్యత కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు ఆశించిన ధనప్రాప్తి, వ్యాపార లాభాలతో పాటుగా నష్టాలు భర్తీ అవుతాయని చెప్పొచ్చు. ఇవి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అనగా జూలై 18, 2025వ సంవత్సరం శుక్రవారం నాటి దినఫలాలు ఈ విధంగా ఉన్నాయని తెలియజేస్తూ, మా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. తిరిగి మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching.